ఒకటి నలభై అప్ప.
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి ఏమ్మిగనూరు జాతర భాగంగా కూడా కొన ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా కేవలం మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు కూడా కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. మరి రెండు కూడా పళ్ళు వేయలేదని మనకు అన్న అయితే తెలియజేస్తున్నారు. నేను మీవేనే?
మావేనా.
ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి నలభై చెప్తున్నాము.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు అని చెప్తున్నా. మరి రెండు కూడా లేదా పళ్ళు ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో సాగినా ఏమన్నా లైట్గా ఎద్దుల బండి గుంటకలో జబర్దస్త్ పోతాయేమే.
ఇంకా ఉండే లేదన్న. అవునా. సాగినా సాగినా జబర్దస్త్.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్య పండ్లకు కూడా మంచి భరోసా అయితే చేస్తానని చెప్తున్నారు మనకైతే అన్న. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కర్ణాటక నుండి తెచ్చినాము.
కర్ణాటక నుంచి. కర్ణాటక వాసులా? ఎక్కడ లొకేషన్, ప్రజెంట్ లొకేషన్?
కర్ణాటక మా చిలకల డౌన్ మాది.
ఎద్దులు కర్ణాటక వాసులు, మీరు చిలకలడోన నుంచి వచ్చారా?
మేము తెచ్చుకున్నాము.
చిలకలడోన గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మా పేరు రాముడు.
రాముడు. మరి జాతర సందర్భంగా మరి మీకు సంబంధించి ఇది ఒక కాడేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, ఇవి ఐదు మనవి అన్నీ మనకు సంబంధం.
అన్నీ మీకు సంబంధించినవేనా? అవునవునా. ఫ్రెండ్స్, మరి ఇంకా మూడు ఒక కాడిగాను ఒకటి సింగిల్ ఒంగోలు దూడ ఉంది. మరి నేను కూడా నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి ఇంకా టైం అయితే రెండు రోజుల పాటు మరి జాతర అయితే నిర్వహించబడుతుంది. మీకు ఆల్రెడీ చెప్పాను నేను. మరి ఇంకా మరొకసారి కూడా తెలియజేస్తున్నారు. రావాలనుకుంటే మాత్రం రెండు రోజులు టైం ఉంటుంది. మరి నేరుగా ఎమ్మిగనూరు జాతర ఫ్రెండ్స్, మరి నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు జరుగుతుంది. మరి కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. మీ నెంబర్ చెప్తాను, చెప్పనా?
చెప్తామన్న. డబల్ తొమ్మిది యాభై తొమ్మిది ఇరవై ఎనభై ఎనిమిది తొంభై.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది ఇరవై ఎనభై ఎనిమిది లాస్ట్ తొంభై. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా ఒకటి నలభైలో. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇప్పుడు వెనక భాగాలు నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఇప్పుడు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఎవరికైనా నచ్చితే నేరుగా కనుకైతే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి జ మార్కెట్ జాతర వీడియోలు మొత్తం ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇవన్నీ మనం కాంటాక్ట్ చేసిన వీడియోలే. మరి ఇవైతే కొంచెం లేట్గా వచ్చాయి మనం ఇప్పుడు కాంటాక్ట్ చేసినవి. ఎవరికైనా అయితే మరి నేరుగా వీడియోలో అయితే చూసాను ఫ్రెండ్స్. మరి వీడియోస్లోకి వెళ్ళి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
అక్కడ ఒకవేళ ఇట్లా వస్తుంది ఇప్పుడు పడింది ఈ నెల మనం.